అందరికీ నమస్తే. ప్రముఖ నవల రచయిత శ్రీ kommurisambasivarao గారు రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల శీర్షిక నెంబర్ 222 9వ భాగం. ఫిరోజ్ షా ఇంటిగేటు దాటాడో లేదో త్వరగా వెళ్ళాలి. 222 చిరునామా తెలిసిందనుకుంటున్నాను. బహుశా అగ్రనాయకులను అక్కడే దాచి ఉండవచ్చు అన్నాడు రాజు. మనం ఇద్దరం చర్చించుకుని ఒక ఒప్పందానికి రావటం మంచిది నవ్వుతూ అన్నాడు 222 గదిలోనికి రాగానే. గది చీకటిగా ఉంది. దీపం స్విచ్ నొక్కాడు. దీపం వెలగ్గానే మంచం మీద ఉన్న ఆకారాన్ని చూశాడు. ఆశ్చర్యంతో ఒక్క అంగలో మంచం చేరుకుని మాల నోటికి కట్టిన గుడ్డ పీలిక, చేతులకు కాళ్లకు కట్టిన బంధనాలు ఊడతీసి, ఏం జరిగింది యుగంధరేడి అడిగాడు కంగారుగా. యుగంధరా పారిపోయాడేమో అన్నది మాల అరచేతితో నోరు మర్దనా చేసుకుంటూ. నువ్వు గదిలోనికి ఎలా వచ్చావు? నిన్నెవరిలా కట్టేశారు? త్వరగా చెప్పు. నేను వసారాలో నడుస్తున్నాను. ఎవరో వెనక నుంచి నోటి మీద చెయ్యి అదిమిపెట్టి ఈ గదిలోనికి లాగారు. చీకటిగా ఉంది. మంచం మీదకి తోసి కట్టేశారు. బహుశా యుగంధరే అయి ఉంటాడు అన్నది మాల. 222 మాలని సూటిగా కళ్ళల్లోనికి చూశాడు. నిజం చెబుతున్నావా? తలుపు బయట గడియపెట్టి ఉండగా యుగంధర్ వసారాలోనికి ఎలా వచ్చాడు? నువ్వు తలుపు తీసి లోపలికి వచ్చావా? యుగంధర్ పారిపోయేందుకు అవకాశాన్ని కల్పించావా అడిగాడు. బాగానే ఉంది. మీ అనుమానాలకి అర్థం ఉండాలి. యుగంధర్ని నేను విడిపించి ఉంటే నేను అతనితో పాటు పారిపోనా? ఇక్కడ ఎందుకుంటాను? యుగంధర్కి సహాయపడి ఉంటే నన్ను ఆయన ఎందుకిలా చేతులు కాళ్ళు కడతాడు? ఎదురు ప్రశ్న వేసింది మాల. ఏమో, యుగంధర్ ఈ గదిలోంచి బయటికి ఎలా వెళ్ళాడో ఊహించలేకుండా ఉన్నాను నేను అని గదిలోంచి బయటికి వెళ్ళి తన అనుచరులను పిలిచి ఇల్లంతా గాలించమన్నాడు. యుగంధర్ ఆ ఇంట్లో ఎక్కడా లేడని 5 నిమిషాల్లో తేలిపోయింది. తప్పించుకుని పారిపోయాడు. అంటే గులాం కారులో దాక్కుని వెళ్ళిపోయి ఉండాలి. గులాంకి యుగంధర్ చిక్కిపోయి ఉండాలి. లేదా యుగంధర్కి గులాం చిక్కి ఉండాలి. ఏదైనా మనం ఇక ఈ ఇంట్లో ఉండటం చాలా ప్రమాదం. వెంటనే కదలాలి అన్నాడు 222. సేనానాయకుడు ముందు నిల్చున్న సైనికుల మల్లే వరుసగా నిల్చున్నారు అతని అనుచరులు 6. ఇక్కడ వస్తువుల గురించి మీరెవరూ చింతించకండి. ఎక్కడివి అక్కడే వదిలిపెట్టండి. త్వరగా వ్యాను, 2 కార్లు పోర్టికోలోనికి తీసుకురండి. మీలో ఇద్దరు నాతో రండి. మాలా, నువ్వు మేడ మీదకి వెళ్ళి పోలీసులు వస్తున్నారేమో కిటికీలోంచి చూడు అన్నాడు 222. మాల మేడ మీదకి పరిగెత్తింది. హాలు దాటి నడవాలోంచి వెళ్ళి వంటింటి గుమ్మం దగ్గర ఆగాడు 222.
వంటింటికి తలుపుకి పైన ఉన్న చిలక బొమ్మ పక్కకి తిప్పాడు. ఆ తలుపు పక్కన పైకి గోడలాగా కనిపిస్తూ ఉన్న ఇంకో తలుపు తెరుచుకున్నది. లోపల చీకటిగా ఉంది. 222 అతని అనుచరులు గదిలోనికి వెళ్ళి తలుపు ముయ్యగానే దీపాలు వెలిగాయి. అగ్రనాయకులిద్దరూ చెరో మంచం మీద నిద్రపోతున్నారు. చప్పుడు చేయకుండా మంచాల దగ్గరికి వెళ్ళాడు 222. జేబులోంచి రుమాలు తీసి దాని మీద క్లోరోఫామ్ చల్లి ఇద్దరు అగ్రనాయకుల ముక్కుల దగ్గర పెట్టాడు. వారికి స్పృహ పోయింది. తలలు పక్కకు వేళ్లాడేశారు. తీసుకువెళ్ళి వ్యాన్లో పడుకోబెట్టండి అన్నాడు 222. 222 అనుచరులు జర్షేవిని ఒకరు కాళ్లవైపు ఇంకొకరు తలవైపు పట్టుకుని తీసుకెళ్లారు. పోర్టుకోలో ఆగి ఉన్న వ్యాన్ వెనక సీటు పైకి ఎత్తారు. ఆ సీటు కింద ఇంకొక సీటు ఉన్నది. దాని మీద పడుకోబెట్టారు. ఆ సీటును యథాప్రకారం మూసేశారు. మానసరోవర్ కోసం ఇద్దరూ తిరిగి ఇంట్లోనికి వెళ్లారు. మానసరోవర్ని కూడా వ్యాన్లోకి తీసుకువెళ్ళిన తర్వాత 222 ఆ గదిలోంచి బయటికి వచ్చి ఆ మాయ తలుపును మూసేసి మాలను పిలవటానికి మేడ మీదకి పరిగెత్తాడు. మెట్లు ఎక్కుతూ ఉండగా మాల గొంతు వినిపించింది. అనుమానంతో చప్పుడు చేయకుండా మెట్లెక్కాడు 222. మేడ మీద హాల్లో నిలబడి మాల టెలిఫోన్లో మాట్లాడుతోంది. వెంటనే రండి, అగ్రనాయకులను ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళిపోతున్నారు. ఎక్కడికో నాకు తెలియదు. 222 అడుగులో అడుగు వేసుకుంటూ ఆమె వెనక్కి వెళ్ళి టెలిఫోన్ తీగ పట్టుకుని లాగాడు. టెలిఫోన్ క్రింద పడిపోయింది. మాల వెనక్కి తిరిగి 222ను చూసి కెవ్వున కేక పెట్టింది భయంతో. ఆమె మొహంలో నెత్తురు చుక్కలేదు. 222 కళ్ళు నిప్పు కణాల్లా ఎర్రబడ్డాయి. అరిచెయ్యి వెనక్కి తిప్పి ఫెడీమని ఆమె నోటి మీద కొట్టాడు. అరవక, నిన్నిప్పుడేం చంపన్లే అన్నాడు. మాల వెనక్కి జరిగింది. ఆమె నుదుటి మీద నుంచి చెమట దారులుగా చెంపల మీద కారుతోంది. సగం తెరిచిన నోరు అలాగే ఉండిపోయింది. 222 నవ్వాడు. ఆ నవ్వులో కసి, ద్వేషము ధ్వనించాయి. ఇంత పిరికిదానివి మోసం చేయటానికి ఎందుకు పూనుకున్నావు, ద్రోహి అని ఆమెను చెయ్యి పట్టుకుని చరచరా ఈడ్చుకుంటూ క్రిందకి తీసుకెళ్లాడు. త్వరగా ఎక్కండి, వ్యవధి లేదు అని తన అనుచరులకు చెప్పి మాలను తన కారులోకి తోసి టపీమని తలుపు మూసి శరవేగంతో కారును పోనిచ్చాడు 222. నన్ను మోసం చేస్తే నీకు జరిగే శాస్తి ఏమిటో చెప్పానుగా అన్నాడు 222. మాల నోటమాట పెగల్లేదు. బెదురుతూ 222ని చూసింది. ఒక్క విషయం చెప్పు, అగ్రనాయకులకు నిజం చెప్పావా? ఏం నిజం? వాళ్ళని ఎత్తుకు వచ్చింది పరిస్థాన్ గూఢచారులని. లేదు. నిజమేనా? అవును. ఎందుకు నువ్వు ఆ యుగంధర్తో చేరావు? ఆ రాజు కోసమేనా? మాల జవాబు చెప్పలేదు. 222 మళ్ళీ నవ్వాడు.
ఇక్కడికి పోలీసులు వచ్చారిప్పుడే అన్నాడు రాజు దూరాన గేటు దగ్గర ఆగుతున్న పోలీస్ వ్యాన్ని చూసి. అవును, విచిత్రంగానే ఉంది అని కమిషనర్ అంటూ పోలీస్ వ్యాన్ వెనక తన కారును ఆపాడు. కమిషనర్ వెనక యుగంధరు, రాజు కారులోంచి దిగారు. ఫిరోజ్ షా ఇంటి నుంచి తిన్నగా పుస్తకంలో 222 పేజీలో రాజు చూసిన చిరునామాకి బయలుదేరి వచ్చారు వాళ్ళు. కమిషనర్ని చూడగానే ఇన్స్పెక్టరు, పోలీస్ సిబ్బంది సెల్యూట్ చేశారు. అగ్రనాయకులు ఈ ఇంట్లోనే నిర్బంధింపబడ్డారని మాల అనే ఆమె టెలిఫోన్ చేసి చెప్పింది సార్. వెంటనే బయలుదేరి వచ్చాము అన్నాడు ఇన్స్పెక్టర్. గుడ్ అన్నాడు కమిషనర్. యుగంధరు, కమిషనరు రాజును చూశారు. రాజు తల ఊపి పదండి అన్నాడు. ఇంటి చుట్టూ పోలీసు దళం కాపలాగా ఉన్నారా అడిగాడు కమిషనర్. ఎస్ సార్ అన్నాడు inspector. Commissioner, Yugandhar, Raju, inspector gate దాటి ఇంట్లోనికి వెళ్లారు. తలుపు మూసి ఉంది. గట్టిగా తట్టారు. ఎవరూ పలకలేదు. బలం కొద్దీ తలుపు తోశాడు రాజు. తెరుచుకుంది. లోపలికి వెళ్లారు. హాలు ఖాళీగా ఉంది. గదులన్నీ వెతికారు. ఎవరూ కనిపించలేదు. పారిపోయారు అన్నాడు కమిషనర్ నిరుత్సాహంతో. మేడ మీదకెళ్లారు. క్రిందపడి కొంచెంగా విరిగిన టెలిఫోన్ చూశాడు రాజు. చటుక్కున ఇన్స్పెక్టర్ వైపు తిరిగి, మీకు మాల అనే ఆమె టెలిఫోన్ చేసిందన్నారు. మీతో మాట్లాడిన తర్వాత ఆమె రిసీవర్ పెట్టేయటం మీరు విన్నారా అడిగాడు. తెలియదు, టెలిఫోన్లో నేను మాట్లాడలేదు. కంట్రోల్ రూమ్ నుంచి నాకు వార్త పంపించారు అన్నాడు ఇన్స్పెక్టర్. మాల ఆపదలో ఉందనా నీ భయం అడిగాడు యుగంధర్ రాజుని భుజం మీద చెయ్యివేసి. ఇంకా ఆపదలో ఎందుకుంటుంది? ఈ పాటికి ఈ లోకం విడిచి ఉంటుంది. 222 తాత్సారం చేసే మనిషిలా లేడు అన్నాడు రాజు. ఎక్కడికి పారిపోయి ఉంటారో, ఇప్పుడేం చేద్దాం అడిగాడు కమిషనర్. యుగంధర్ ఆలోచిస్తున్నాడు. ఇన్స్పెక్టర్ నేల మీద పడి ఉన్న రిసీవర్ని తీసి హుక్ మీద పెట్టాడు. 5 నిమిషాలు ఆలస్యంగా వచ్చి ఉంటాం మనం, కొంచెం ముందు వచ్చి ఉంటే దొరికేవాళ్లే అన్నాడు రాజు. ఇంతలో టెలిఫోన్ గణగణ మోగింది. కమిషనర్ రిసీవర్ అందుకుని హలో అని రాజు వైపు తిరిగి మీకోసమే అంటూ రిసీవర్ని అందించాడు. Hello, Raju speaking. Hello, నేను 222. రాజు ఊపిరి బిగబట్టాడు. యుగంధర్ వైపు చూసి వేళ్లతో సైగ చేసి మాట్లాడుతున్నది 222 అని చెప్పాడు. యుగంధర్ కమిషనర్ చెవిలో ఏదో ఊదాడు. కమిషనర్ చప్పుడు చేయకుండా గదిలోంచి బయటికి వెళ్ళాడు. రాజు, నీ మాల ఎంత పని చేసిందో తెలుసా?
గ్రహించాను, రాజు జవాబు చెప్పాడు. అలా మోసం చేసిన వాళ్లను ఏం చేయాలంటావు? రాజు మాట్లాడలేదు. చంపాలి. అటువంటి ద్రోహులను చిత్రహింస పెట్టి బ్రతికుండగానే నరకం అనుభవించేటట్లు చేసి మరీ చంపాలి, అవునా? రాజు అప్పటికీ ఏమీ మాట్లాడలేదు. మనుషుల్ని హింసించటంలో నేను చాలా గొప్ప పేరు సంపాదించుకున్నాను. అవకాశం దొరికితే నా ప్రతిభ నీకు చూపిస్తాను. కాచుకునున్నాను, నా దగ్గరికి రాకూడదు అన్నాడు రాజు. ఎందుకు? నిన్నే నా దగ్గరికి రప్పిస్తానుగా అన్నాడు 222. Thank you, దానికి కూడా కాచుకునే ఉన్నాను. కానీ పాపం మాలను చూస్తే నీకు జాలేయటం లేదు. నిన్ను చూసిన తర్వాతే ఇలా మారిపోయింది. నీ వల్లే నాకు ఇంత ద్రోహం తలపెట్టింది. నీ వల్లే ఇప్పుడు నానా బాధలు పడుతుంది. తప్పు నీదేగా. రాజు మాట్లాడలేదు. నువ్వు మగాడివి కావు. ఒక ఆడదాన్ని అలా బలి ఇస్తావా? మాలను రక్షించేందుకు నీకొక ఉపాయం చెబుతాను, వింటావా? చెప్పు. యుగంధర్కి ఇదివరకే చెప్పాను. యుగంధర్ని ఒప్పించు. ఇంకొక 6 రోజుల పాటు నా జోలికి రాకండి. 6వ రోజున మాలను నీకు అప్పచెబుతాను. రాజు బలవంతంగా నవ్వు తెచ్చిపెట్టుకుని, నీ షరతులు నాకు నచ్చలేదు అన్నాడు. 222 మళ్ళీ ఏం చెబుతాడో అని విన్నాడు. కానీ క్లిక్ మన శబ్దం వినబడింది. డిస్కనెక్ట్ చేసేశాడు అన్నాడు రాజు యుగంధర్ని చూసి. ఎక్కడి నుంచి టెలిఫోన్ చేసినది తెలుసుకుని పట్టుకుంటామని జాగ్రత్త పడ్డాడు కదూ. ఏమంటున్నాడు? అడిగాడు యుగంధర్. రాజు చెప్పాడు. మళ్ళీ మొదటికొచ్చాం. 222 అగ్రనాయకులు అదృశ్యమైపోయారు అన్నాడు కమిషనర్ నిస్పృహతో. ఇదివరకంత అయోమయంగా లేదుగా. 222 పరిస్తాన్ గూఢచారని నిర్ధారణగా తేలిపోయింది. పరిస్తాన్ రాయబారి ఫిరోజ్ షా ఈ కుట్రలో ఉన్నాడని కూడా తేలింది. శత్రువుల శిబిరంలో మనిషి మాల మన వైపు తిరిగింది. 222 అగ్రనాయకులను తీసుకుని పలాయనం ప్రారంభించాడు అన్నాడు యుగంధర్. 6 రోజుల వ్యవధి అడుగుతున్నాడు 222, ఎందుకో అన్నాడు రాజు. అదే నేను ఆలోచిస్తున్నాను. అగ్రనాయకులను హత్య చేయటం 222 ఉద్దేశం కాదు. ఆ 6 రోజుల్లో ఏం సాధించా? యుగంధర్ వాక్యం పూర్తి చేయకముందే బ్రహ్మాండమైన చప్పుడైంది. భూమి కంపించినట్లు ఆ ఇల్లంతా ఒక్కసారిగా కదిలింది. మేడమెట్లు, బాల్కనీ కూలిపోయాయి. ఆ భవనం సగం పడిపోయింది. పోలీస్ కమిషనర్ ఒక్క పరుగులో గదిలో ఒక మూలకి వెళ్ళి నిల్చున్నాడు. రాజు కిటికీ దగ్గరికి పరిగెత్తాడు. యుగంధర్ ఒక్కడే నిలుచున్న చోటు నుంచి కదల్లేదు. భూకంపం కాదు, బాంబు అని అరిచాడు యుగంధర్. తలుపు దగ్గరికి వెళ్ళి తొంగి చూశాడు. క్రిందికి దిగేందుకు వీలు లేకుండా మేడమెట్లన్నీ కూలిపోయాయి.
బాంబా? టైం బాంబ్ పెట్టారా ఆ దుర్మార్గులు అన్నాడు కమిషనర్. మనం త్వరగా ఈ ఇంట్లోంచి బయటపడాలి. టైం బాంబు ఒకటే పెట్టి ఉండరు. ఇల్లంతా శిథిలం కావటానికి ఇంకా కొన్ని బాంబులు పెట్టి ఉంటారు. ఏదో పొరపాటు చేసి ఉండాలి. అందుకే అవన్నీ ఒక్కసారిగా పేలలేదు. పేలు ఉంటే మనం ఈ పాటికి ఇంకొక లోకంలో ఉండేవాళ్ళం అని యుగంధర్ అంటూ ఉండగా మళ్ళీ చెవులు బ్రద్దలయ్యే చప్పుడయింది. పేకముక్కలతో కట్టిన ఇల్లు గాలికి కూలిపోయినట్లు ఆ భవనం ఎడమవైపు భాగం కూలిపోయింది. యుగంధరు, రాజు, పోలీస్ కమిషనరు ఉన్నవైపు మాత్రం ఇంకా కాస్త నిలబడి ఉన్నది. త్వరగా త్వరగా అన్నాడు యుగంధర్ కూలిపోయిన ఎడమవైపుకు పరిగెడుతూ. రాజు, కమిషనరు యుగంధర్ వెనకే పరిగెత్తారు. క్రిందికి చూశాడు యుగంధర్. నేలకు 30 అడుగులు ఎత్తున ఉన్నారు వాళ్ళు. దూకటానికి వీల్లేదు. కింద 10 గజాల దూరం వరకు రాళ్ళు, దిమ్మలు, సిమెంట్ పెళ్లలు, కర్ర ముక్కలు పరుచుకుని ఉన్నాయి. ఒక స్తంభం మాత్రం పడకుండా నిలిచి ఉన్నది. కానీ ఆ స్తంభం కొంచెం దూరంగా ఉంది. మధ్యనంతా ఖాళీ స్థలం. యుగంధర్ ఒక్క గంతేసి ఆ స్తంభం మీద నిలబడ్డాడు. స్తంభాన్ని పట్టుకుని క్రిందికి కొద్దిగా జారాడు. రండి అని కేకవేశాడు. మీరు వెళ్ళండి అన్నాడు రాజు. పోలీస్ కమిషనర్ ఒక్క అరక్షణం తటపటాయించి ఒక్క దూకు దూకాడు. స్తంభం మీద కాలు ఆనింది. కానీ స్తంభం మీద నిలవలేకపోయాడు. క్రింద పడిపోతూ ఉండగా స్తంభం మీద ఉన్న యుగంధర్ ఒక చేత్తో కమిషనర్ చేయి పట్టుకున్నాడు. కమిషనర్ తేలిక మనిషేం కాడు. ఒంటి చేత్తో అంత మనిషిని పడకుండా పట్టుకోవటం చాలా కష్టం. యుగంధర్ రెండో చేతికి పట్టులేదు. ఆ చేతిని స్తంభం చుట్టూ పెనవేశాడు. పోలీస్ కమిషనర్ బరువుకి యుగంధర్ క్రిందికి జరజరా జారాడు. అయినా కమిషనర్ని మాత్రం విడవలేదు. జరజరా జారుతూ ఇద్దరూ క్రిందికి దిగారు. వీళ్ల వెనకే రాజు కూడా స్తంభం మీద నుంచి జారి నేల మీద వాలాడు. కమిషనర్ లేచి నిలుచుని ప్యాంటు కోటు దులుపుకుంటూ ఉండగా, దెబ్బ తగిలిందా అన్నాడు యుగంధర్. అబ్బే, కాస్త మోకాళ్ళు గీసుకున్నాయి అంతే అంటూ ఉండగా మళ్ళీ పెద్ద చప్పుడైంది. అంతకుముందు వాళ్ళ ముగ్గురు నిలబడ్డ ఆ భాగం కూడా కూలిపోయింది. అప్పటికి ఫైర్ ఇంజిను, అంబులెన్సు రయ్యమంటూ వచ్చి ఆగాయి. ఫైర్ ఆఫీసర్ కమిషనర్ని చూసి పరిగెత్తుకుంటూ వచ్చి సెల్యూట్ చేసి, ఏమైంది సార్ అడిగాడు. టైం బాంబులు అన్నాడు కమిషనర్. ఇంకా ఎవరైనా ఉన్నారా ఇంట్లో అడిగాడు ఆ ఉద్యోగి. ఒక ఇన్స్పెక్టరు, ఒక సార్జెంటు, 14 మంది కానిస్టేబుల్స్ లోపల ఇరుక్కుపోయారు అన్నాడు కమిషనర్ పళ్ళు బిగించి. ఫైర్ ఆఫీసరు అతని మనుషులు కూలిపోయిన ఆ భవనం వైపు పరిగెత్తారు. ఇటుకల క్రింద, దూలాల క్రింద ఇరుక్కుపోయిన పోలీసు ఉద్యోగులని ఒక్కొక్కరుగా బయటకు తీశారు.
ఫూల్, ఇక్కడికి ఎందుకొచ్చావు? చాలా కోపంగా అడిగాడు పరిస్తాన్ రాయబారి ఫిరోషా. అతనికి ఎదురుగా నిల్చున్న 222 కనురెప్పలార్పకుండా కాసేపు రాయబారిని చూసి, ఈ రాత్రి వేళలో ఇంకెక్కడికి తీసుకువెళ్ళగలను వీళ్ళని అన్నాడు. వాళ్ళని ఇక్కడ దాచటం నాకు మన దేశానికి కూడా ప్రమాదం. మీకేదైనా ప్రమాదం ఉండవచ్చు, కానీ మన దేశానికి ఎటువంటి ప్రమాదమూ లేదు అన్నాడు 222 కఠినంగా. ఫిరోషా 2 నిమిషాల పాటు 222ను తీక్షణంగా కళ్ళల్లోనికి చూశాడు. కోపం దిగముంగుకుని, సరే తీసుకునిరా అన్నాడు. 222 తన అనుచరులకు సైగ చేయగానే వాళ్ళు బయటకు పరిగెత్తారు. కాసేపట్లో స్పృహ లేకుండా పడి ఉన్న అగ్రనాయకులను మోసుకుని లోపలికి తీసుకొచ్చారు. ఈ గదిలో వద్దు, లోపల గదిలో అన్నాడు రాయబారి. ఏ గదో చూపించండి 222 అనగానే రాయబారి వెళ్ళి వంటగది పక్కనున్న ఒక గదిని చూపించాడు. ఆ చిన్న గదిలో నేల మీద ఆ ఇద్దరు అగ్రనాయకులను పడుకోబెట్టించి తలుపు బయట గడియపెట్టి తిరిగి 222 ఉన్న గదిలోనికి వచ్చాడు. గది తలుపు దగ్గరే నిర్ఘాంతపోయి ఆగిపోయాడు. చేతుల్లేని కుర్చీలో కూర్చున్నది మాల. చేతులు కాళ్ళు తాళ్లతో కట్టివేయబడ్డాయి. నోటిలో గుడ్డలు కుక్కి ఉన్నాయి. దీనంగా చూస్తుంది 222ని. 222 ఆమెకు దగ్గరగా నిల్చుని ఆమె పాదం మీద తన బూటుకాలు పెట్టి గట్టిగా నొక్కుతున్నాడు. బాధ ఓర్చుకోలేక మాల కళ్ళు మూసుకున్నది. ఏమిటిది అడిగాడు ఫిరోషా. 222 నవ్వి, మాలని లాలిస్తున్నాను అన్నాడు. కాలు తీయి, ఏమిటి క్రౌర్యం, మనిషివా రాక్షసుడివా కోపంగా అన్నాడు రాయబారి. మాల సౌందర్యానికి ముగ్ధుడయి ఆమెకి దాసులైన వారి జాబితాలో ఫిరోషా కూడా ఒకడు. పరిస్తాన్ గూఢచారుల ముఠాలో మాల చేరటానికి కారకుడు కూడా ఫిరోషాయే. 222 ఫిరోషాని చేదరింపుతో చూసి, మీరు ఈ గదిలోంచి వెళ్ళండి, నాకు పనున్నది అన్నాడు. అణుచుకోలేని కోపంతో ఫిరోషా మండిపడిపోతూ, హద్దు మీరుతున్నావు 222 అన్నాడు. ఫిరోషా వైఖరిని బట్టి అగ్రనాయకులను అక్కడ ఉంచటం మంచిది కాదనుకుని 222 తన అనుచరులను పిలిచి రహస్యంగా చెవిలో ఏదో చెప్పాడు. వాళ్ళు తలలు ఊపి వెళ్ళిపోయారు. 222 మాలవైపు తిరిగి, యుగంధర్కి, రాజుకి, పోలీసులకు ఏమేం చెప్పావు? అంతా విపులంగా చెప్పు అన్నాడు. మాల 222 కళ్ళల్లోనికి చూస్తూ మౌనంగా ఉండిపోయింది. 4 వేళ్ల ముద్రలు పడేటట్లు ఆమె చెంప మీద ఈడ్చి కొట్టాడు 222. అయినా ఏమీ చెప్పలేదు. అతను మళ్ళీ కొట్టాడు. అగ్రనాయకులు పలానా చోట ఉన్నారని రమ్మని చెప్పాను అంతే అన్నది మాల. నువ్వు చేసిన ద్రోహానికి శిక్ష ఏమిటో తెలుసా అడిగాడు 222. మాల మాట్లాడలేదు. అగ్రనాయకులకేం చెప్పావు? నిజం చెప్పు.
ఏమీ చెప్పలేదు అన్నదామె దీనంగా. ఎవరో తలుపు తట్టిన చప్పుడయింది. ఎవరు? అడిగాడు ఫిరోషా. పోలీస్, దయచేసి వెంటనే తలుపు తెరవండి. ఫిరోషా గుండె జల్లుమన్నది. మాల కళ్లల్లో ఆశ చిగురించింది. 222 తనలో తాను నవ్వుకుంటూ జేబులోంచి పిస్తోల్ తీసి పట్టుకుని తలుపు దగ్గరికి వెళ్ళాడు. నెమ్మదిగా తలుపు తెరిచి, రండి, లోపలికి రండి మిస్టర్ యుగంధర్ అన్నాడు. యుగంధర్ 222 చేతిలో పిస్తోల్ని చూశాడు. లోపలికి అడుగు వేశాడు. మీ అసిస్టెంట్ని కూడా రమ్మనండి అన్నాడు 222. రాజు కూడా లోపలికి ప్రవేశించగానే 222 తలుపు మూసి, thank you, మిమ్మల్ని వెతుక్కుని నేను రావాల్సిన అవసరం లేకుండా మీరే వచ్చారు అన్నాడు. మమ్మల్ని చంపి నువ్వు తప్పించుకోగలననుకుంటున్నావా? నువ్వు ఫోల్వి. ఈ ఇంటి చుట్టూ పోలీసులు కాపలా ఏర్పాటు చేసి లోపలికొచ్చాను. నా అనుజ్ఞ లేనిదే ఈ ఇంట్లోంచి చీమైనా బయటికి వెళ్ళటానికి వీల్లేదు అన్నాడు యుగంధర్. మీరు అటువంటి ఏర్పాటేదో చేసి వస్తారని నాకు తెలుసు. చెప్పండి, నాతో పనుండి వచ్చారా లేక ఫిరోషాతో మాట్లాడడానికి వచ్చారా? అడిగాడు 222. ప్రస్తుతం నాకు మీ ఇద్దరితోనూ పనిలేదు. ఈ ఇంట్లో బంధించి దాచిపెట్టిన అగ్రనాయకులను విడిపించడానికే వచ్చాను. గుడ్ గుడ్, అటువంటి ఉదారమైన పని చేయటానికి వచ్చినప్పుడు మిమ్మల్ని నిర్బంధ పెట్టకూడదు. వెళ్ళండి, ఇల్లంతా చూడండి అన్నాడు 222. యుగంధర్ పోలీస్ విజిల్ తీశాడు. మీరు విజిల్ ఊదే లోపల నేను పిస్తోల్ పేల్చగలను అన్నాడు 222. యుగంధర్ 222ని సూటిగా కళ్లలోనికి చూసి విజిల్ జేబులో వేసుకున్నాడు. తప్పించుకోగలనని నీకింకా ధైర్యంగా ఉందా? అడిగాడు 222ని. మీ అనుమతి లేనిదే తప్పించుకుని పోలేనని నాకు తెలుసు. నా సహాయం లేనిదే అగ్రనాయకులను కనుక్కోలేరని మీకు తెలుసులేండి. ఇంకొంచెం విపులంగా చెప్పు అన్నాడు యుగంధర్. అగ్రనాయకులు ఈ ఇంట్లో లేరు. వారిని ఈ ఇంట్లో దాచలేదు, ఇంకో చోట దాచాను. ఆ ప్రదేశం మీరు తెలుసుకోలేరు, ఊహించను కూడా లేరు, అది నిశ్చయం. మీరు నన్ను పట్టుకున్నారా? అగ్రనాయకులను బంధించిన చోట ఎప్పటికీ ఎవ్వరికీ తెలియదు. దాహానికి నీళ్లు, తినటానికి తిండి లేక అగ్రనాయకులు 2 రోజుల్లో మలమలా మాడి చస్తారు. మీ ఇష్టం. యుగంధర్ ఆలోచనలో పడ్డాడు. అంతా అబద్ధం, వాళ్ళని ఇక్కడికే తీసుకొచ్చారు, లోపలికి తీసుకువెళ్లారు అరిచింది మాల గదిలో నుంచి వాళ్ళ సంభాషణ విని. మాల కంఠస్వరం వినగానే రాజు ఒక్క గంతులో అటు పరిగెత్తాడు. బుకాయించి తప్పించుకునేందుకు ప్రయత్నిస్తున్నావా? అడిగాడు యుగంధర్ 222ని. బుకాయింపు కాదు, నిజం చెబుతున్నాను. మీరు నమ్మకపోతే మీ కర్మ, అగ్రనాయకుల కర్మ.
కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కమెంట్ బాక్స్లో ప్లేలిస్ట్లో లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.